ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మీరు ఉపాయాలు చెప్తూ ఉన్నారు, దీపావళి రోజు చేయవలసిన ఉపాయాలు, మేము పూజలు చేయలేము, మరి మా పరిస్థితి ఏంటి, మాకేదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మీకు ఎవరైతే పూజలు చేయలేరో, మీ మతంలో లేవండి, మాకు అవకాశం లేదండి అనేవారు ఖచ్చితంగా ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నించండి. ఈ ఉపాయం కూడా దీపావళి రోజు రాత్రి పడుకునే ముందు ఉప్పుతో చేయాల్సిన ఉపాయం. మనందరి ఇంట్లో ఉప్పు ఉంటుంది. ఇది చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల ఏంటంటే సమస్యలు, ఇబ్బందులు లాంటివి తొలగిపోయి లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. మీ మనసుకు సంబంధించిన ఆలోచనలన్నీ స్థిరంగా ఉంటాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు దీపావళి రోజు రాత్రి పడుకునే ముందు ఉప్పుని ఈ ప్రదేశంలో పెట్టాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభం, ఈరోజు ఉన్న శక్తి వల్ల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు వీటి నుండి బయటపడతారు. మీ ఇంట్లో లక్ష్మికి సంబంధించి నకారాత్మక శక్తి ఉండి డబ్బులు నిలబడకపోయినా, డబ్బులు రాకపోయినా, ఇబ్బంది పడుతూ ఉన్న లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మేము ఎటువంటి పూజలు చేయలేమండి, మంత్రజపం చేయలేము, మా వల్ల కాదు అనేవారు తప్పకుండా ఈ ఉపాయం చేయండి. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల మైలు ఉండి పూజలు చేయలేని వారు, నెలసరి ఉండి చేయలేని వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ఇలాంటి అవకాశాలు కూడా ఉంటాయని. సనాతన ధర్మంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాకపోతే లేనిపోని భయాల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటాం. ముఖ్యంగా ఈ ఉపాయం ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. అంటే ఎటువంటి నియమ నిబంధన, ఆహార నిబంధన కానీ ఏమీ లేవు. ఉపాయం చేయడం వల్ల నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడతారు. అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే, అంటే దుష్టశక్తి అయినా సరే, భూతము, ప్రేతము, పిశాచి ఇలాంటివి వాటి వల్ల ఇబ్బంది పడుతూ ఉన్న ఈ దీపావళి రోజు రాత్రి ఇది చేయటం వల్ల వాటి నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే లక్ష్మీ నివాసం ఉంటుంది, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. సంవత్సరం మొత్తం డబ్బుకు సంబంధించి ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆ ఇబ్బందులు తగ్గుతాయి.
అలాగే అప్పులు చేశాము, అప్పులు తీరటం లేదు, ఇలాంటి వాటికి ఇది మాకేం ఎలా ఏం చేయాలో అర్థం కావట్లేదు అనే వారికి అప్పులు తీరే మార్గాలు మీ మనసుకి స్ఫురణకు వస్తాయి. ఎలా చేస్తే అప్పులు తీరతాయి మీకు అర్థమవుతుంది. మీకు ఈరోజు వీలైతే ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. మాకు కల్లుప్పు దొరకదు అంటే కల్లుప్పు, సముద్ర ఉప్పు, గల్లుప్పు, ఇందులో మీరు మీ ప్రదేశంలో ఏమంటారో మెన్షన్ చేయండి. ఇది మన ఇంట్లో ఉండే ఉప్పే, మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. మీకు ఒకవేళ సముద్ర ఉప్పు, కల్లుప్పు దొరకకపోతే మెత్తటి ఉప్పు తెచ్చుకోండి, ఇబ్బంది లేదు. ఒక ప్యాకెట్ తెచ్చుకోండి. మీరు ఈ ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందు చేయాలి. మీరు ఎప్పుడు పడుకుంటే అప్పుడు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని చేయండి. ఉపాయానికి కావాల్సింది ఉప్పు మాత్రమే, ఇంకేమీ లేదు. ముందుగా అలాగే ముఖ్యంగా గాజు గ్లాస్ కానీ గాజు బౌల్ కానీ కావాలి. గాజు దాన్ని మాత్రమే, స్టీల్ మాత్రం వాడకూడదు, ప్లాస్టిక్ మాత్రం వాడకూడదు. కొంచెం ఉప్పు తీసుకోండి, ఒక గాజు బౌల్ తీసుకోండి, దానిలో వేయండి. వేసి అంటే ఎంత కొద్దిగా ఒక 20 గ్రాములు చిటికెడు వేసినా పర్వాలేదు, అంటే చూపిస్తాను మీకు, ఇంతైనా పర్వాలేదు, ఇంతైనా పర్వాలేదు. వేసి మీరు మీ ఇంటిలో మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ఈశాన్య దిక్కును పెట్టండి. పూజా గది ఉన్న పూజా గదులు ఆ మూలనే పెట్టండి రాత్రి. అలాగే ఒక్కొక్క గ్లాస్ తీసుకోండి, గాజు గ్లాసు, గాజు బాటిల్ కానీ. మీరేం చేస్తారంటే దాంట్లో సగం నీళ్లు పోయండి. నీళ్లు పోసి దానిలో ఒక స్పూన్ కల్లుప్పు పోయండి, ఒక స్పూన్, ఎక్కువ కూడా కాదు, నేను చూపిస్తున్నాను. ఇలా ఒక స్పూన్ వేయండి. అంటే సగం గ్లాస్ మాత్రమే తీసుకోవాలి నీళ్ళు. ఈ గ్లాసుని తీసుకువెళ్ళి మీరు మీ ఇంటిలో దక్షిణ పశ్చిమ దిశలో పెట్టాలి. అంటే నైరుతి మూల పెట్టాలి. ఈశాన్యానికి ఆపోజిట్ మూల, నైరుతి మూల కార్నర్గా. ఈశాన్యం నేను చూపిస్తాను, ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు నేను. ఇది ఈశాన్యం అనుకోండి, ఇది ఆగ్నేయం, ఇది నైరుతి, ఇది వాయువ్యం. ఈ మూల పెట్టాలి. మీరు పెట్టిన తర్వాత మీరు మామూలుగా పడుకోవడానికి వెళ్ళిపోవచ్చు. ఉదయం నిద్ర లేవగానే మీరు ముఖం కడుక్కోవాల్సిన అవసరం లేదు, లేకపోతే ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఏదైతే మీరు బౌల్లో పెట్టి ఈశాన్యం మూల పెట్టిన ఉప్పు ఉంది కదా, అది తీసుకువెళ్ళి మీ వంటగదిలో షింక్లో కానీ లేదా మీ టాయిలెట్ షింక్లో కానీ పోసేయండి, లేదంటే బయట ఎవరు తొక్కని ప్రదేశంలో పోసేయండి. తర్వాత ఈ గాజు గ్లాసులో ఉన్న నీటిని కూడా సేమ్ అలాగే పోసేయండి. ఇది ఒక దీపావళి రోజు మాత్రమే చేయవలసిన ఉపాయం. మిగతా ఉప్పు ఉంది కదా, ఈ ఉప్పు ఇది మీరు ఇంట్లో వాడుకోవచ్చు. కొత్త ప్యాకెట్ తెచ్చుకుంటే మంచిది. ముఖ్యంగా ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దీపావళి రోజు ఈ ఉపాయం చేయడం వల్ల మీకు చాలా త్వరగా ఫలితం వస్తుంది. ఎటువంటి నకారాత్మక శక్తి అయినా సరే ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. అదృష్టం మిమ్మల్ని వరించడానికి మీకు మార్గాలు తెలుస్తాయి, సమస్యలు కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ గ్లాస్ని ఏం చేయాలి, మరి నీళ్ళు పోసేమన్నారు, గ్లాస్ కడుక్కుని పక్కన పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
మీరు దేవుడి దగ్గర పెట్టిన ఈశాన్యంలో పెట్టిన దాన్ని కూడా ఆ గాజు బౌల్ని కూడా కడిగి పక్కన పెట్టుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఎటువంటి నియమ నిబంధనలు లేని ఉపాయం కాబట్టి ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. మరి మాకు ఈశాన్యం వల్ల దేవుడి గది ఉంది గురువు గారు, మేము నెలసరి ఉన్నాం, మరి వెళ్ళకూడదు కదా. అప్పుడు ఏం చేస్తారంటే మీ ఇంటిలో మీ కిచెన్ ఉంటుంది కదా, కిచెన్లో ఈశాన్యం మూల పెట్టండి. పూజా గదిలోకి ఈశాన్య గదిలోకి వెళ్ళలేని వారు వెళ్ళరు కాబట్టి మీ కిచెన్లో ఉన్న ఈశాన్య మూల పెట్టండి. ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం కలుగుతుంది. ఇది చాలా తేలికైన సిద్ధి ఉపాయం, ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీ అందరికీ మరొక మారు దీపావళి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.